ఎన్టీఆర్ కొంతకాలంగా తనలోని నటుడిని కొత్తగా ఆవిష్కరించే కథల్నే ఎన్నుకుంటున్నారు. ప్రస్తుతం చేస్తున్న జై లవకుశ కూడా అందులో భాగమే. బాబీ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రంలో ఎన్టీఆర్ త్రిపాత్రాభినయం చేస్తున్నారు. రాశీ ఖన్నా, నివేదా థామస్లు కథానాయికలు. ఎన్టీఆర్ ఆర్ట్స్ పతాకంపై kalyan ram నిర్మిస్తున్నారు. ప్రస్తుతం హైదరాబాద్ పరిసరాల్లో ఎన్టీఆర్, రాశీ ఖన్నాలతో పాటు ఇతర ప్రధాన తారాగణంపై కీలకమైన టాకీ సన్నివేశాల్ని తెరకెక్కిస్తున్నారు. ఇందులోని ఓ పాత్రలో ఎన్టీఆర్ లవకుమార్ అనే ఓ ప్రభుత్వ ఉద్యోగి పాత్రలో సందడి చేస్తారని సమాచారం. మరో పాత్రలో ఓ ప్రత్యేకమైన వేషధారణతో కనిపించనున్నారు. ఆ పాత్ర కోసం విదేశీ సాంకేతిక నిపుణుల సహాయం కూడా తీసుకుంటున్నారు. మిగిలిన ఆ మూడో పాత్ర ఏంటన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇటీవలే టైటిల్ లోగోను విడుదల చేశారు. ఆ లోగోతోనే చిత్రంలో ఎన్టీఆర్ పాత్రలు ఎలా ఉండబోతున్నాయో చూచాయగా సంకేతాలు పంపారు. మే నెలలో గుజరాత్లో కీలక సన్నివేశాల్ని తెరకెక్కించబోతున్నట్లు చిత్రవర్గాలు తెలిపాయి. ఈ చిత్రానికి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం సమకూరుస్తున్నారు.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.